Bharat శ్రీలంకల మధ్య ఇటీవల కాలంలో కచ్చతీవు ద్వీపం యొక్క వివాదం ముదురుతోంది. ముఖ్యంగా తమిళనాడు జాలర్లు కచ్చతీవు ద్వీపంలో ప్రవేశించడానికి శ్రీలంక నావీ అడ్డుపడుతోందని, చిన్న చిన్న తప్పులకే శ్రీలంక నావికాదళం తమిళనాడు జాలర్లను అరెస్టు చేస్తోందని విమర్శలు, ఆరోపణలు ఎక్కువయ్యాయి. ఇది పెరిగి మొన్న పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో తమిళనాడులో మొదటి ఫేజ్లో ఎన్నికలు జరుగుతున్న వేళ భారతీయ జనతా పార్టీ మరియు డిఎంకేల మధ్యలో పెద్ద మాటల యుద్ధంగా కూడా మారిపోయింది. ఇంతటి వివాదాస్పదంగా భావించబడుతున్న ఈ కచ్చతీవు ఉదంతం ఒక రకంగా అటు శ్రీలంకకు ఇటు భారతదేశానికి తలనొప్పిగా మారింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ప్రారంభమైన ఈ వివాదం భారత్ శ్రీలంకలకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ రెండు దేశాల మధ్య ఉన్న సరిహద్దును, అంటే రెండు దేశాల మధ్య ఉన్న సముద్రపులో మధ్య సరిహద్దును నిర్ణయించే క్రమంలో ఈ వివాదం ఏర్పడింది. ఆ సరిహద్దు మార్కింగ్ చేసే సమయంలో అంతర్జాతీయ మ్యారిటైమ్ బౌండరీ కన్వెన్షన్ నిబంధనల ప్రకారం భారత్ శ్రీలంకల మధ్య సముద్రంలో ఈ సరిహద్దును నిర్ధారించే సమయంలో కచ్చతీవు శ్రీలంక వైపు వచ్చిందనే మనకి వాస్తవాలు లేదా గతంలో జరిగిన ఒప్పందాలు తెలియజేస్తున్నాయి. శ్రీలంక వైపు ఈ కచ్చతీవు ద్వీపం రావడంతో అప్పటి వరకు ఈ ద్వీపంపై ఆధిపత్యం చెలాయిస్తున్న భారతీయ జాలర్లకు ఇబ్బంది ఏర్పడింది. అయితే భారతీయ జాలర్లకు ఇబ్బంది రాకుండా ఒప్పందంలో కొన్ని నిబంధనలు పెట్టిన అటు పిమ్మట శ్రీలంకలో ఎల్టీటీఈ తీవ్రవాదం పెరిగిన వేళ ఈ ఒప్పందంలోని నిబంధనలను శ్రీలంక నేవీ పట్టించుకోవడం మానివేసింది. దీంతో ఇది ఈ రెండు దేశాల మధ్య పెను వివాదంగా మారిపోయింది. రెండు దేశ రెండు దేశాల జాలర్ల మధ్య కూడా పెద్ద తగాదాగా ఈ వివాదం కొనసాగుతోంది. శ్రీలంక నేవీ వేల కొద్దీ జాలర్లను జైళ్లల్లో బంధించడము, ఏటా విడుదల చేయడము అనేది ఒక నిత్య కృత్యంగా మారిపోయింది. కేవలం సరిహద్దుకు అవతల కచ్చతీవు వచ్చిందన్న కారణంతో నాడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ ప్రభుత్వం ఈ ద్వీపాన్ని శ్రీలంకకు బహుకరించింది. అయితే జాలర్ల యొక్క ఉపయోగాలను, వారి అవసరాలను ఏమాత్రం పట్టించుకోకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ ద్వీపం యొక్క ద్వీపానికి సంబంధించిన పూర్తి అధికారాలను శ్రీలంకకు కట్టబెట్టింది. నాటి నుండి నేటి వరకు ఇది వివాదాస్పదంగానే కొనసాగుతోంది. ఇదే భవిష్యత్తులోనూ ఈ తగాదా కొనసాగితే రెండు దేశాల మధ్య సంబంధాలు ఇబ్బందుల్లో పడే అవకాశము లేకపోలేదు. దీంతో ఇప్పటికైనా భారత్, శ్రీలంక ప్రభుత్వాలు ఈ వివాదాన్ని తగ్గించడానికి ఇరు దేశాల జాలర్లకు ఈ ద్వీపంపై సమాన హక్కులు కల్పిస్తూ, తద్వారా ఈ జాలర్ల మధ్య నెలకొన్న వివాదం, జాలర్లను శ్రీలంకన్ నావీ తరచుగా అరెస్టు చేయడం లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవచ్చు. అలా కాకుండా శ్రీలంక, భారతదేశాలు ఈ మొత్తం వ్యవహారంలో మొండిగా వ్యవహరిస్తే మాత్రం ఇబ్బంది పడేది భారతీయ జాలర్లు మాత్రమే. ఇందులో రాజకీయాలకు తావివ్వకుండా శ్రీలంక కూడా అక్కడ ఉన్న వాస్తవాలను పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని భారతీయ జాలర్లకు వెసులుబాటు కల్పించాల్సి ఉంటుంది. ఈ దిశగా శ్రీలంక ప్రభుత్వం కూడా ముందడుగు వేయాల్సి ఉంటుంది. వేసిన నాడే ఇలాంటి వివాదాలకు ముగింపు పలకవచ్చు. లేదంటే ఇలాంటి వివాదాలు తీవ్రమై ఏనాటికైనా రెండు దేశాల మధ్య ఒక పెద్ద సరిహద్దు తగాదాగా మారిపోనుంది.